గుణాన్ని అనుసరించి నడిచాడు తప్ప యేసు స్వభావానికి తన హృదయంలో స్థానం ఇవ్వలేదు. ఇది మూయబడిన హృదయం. ఒక ఖాళీ బాటిల్కి మూత పెట్టిన సముద్రంలో పడే, చెరువులో పడే, నదిలో పడే, నీ ఇంట్లో ఉన్న గోళంలో పడే, అది అంతే ఉంటుంది, దానిలో మార్పు ఉండదు. కొంతమంది బ్రతుకులు అలానే ఉంటూ ఉంటాయి. అది చాలా ప్రమాదకరమైన స్థితి. నీ హృదయం తెరవబడకుండా దేవుని జీవనం నీలోకి రావాలంటే రాదు. నీ హృదయం దేవునికి ఇవ్వకుండా, నువ్వు పశ్చాత్తాపడకుండా, నువ్వు మార్పు పొందకుండా, నువ్వు ఉపవాసం ఉన్నా సరే దేవునికి నీ హృదయం ఇవ్వకపోతే నీ జీవితాల్లో కార్యాలు జరగవు. నీలో ఉన్న దుర్మార్గతని, నీలో ఉన్న పాపమును, నీలో ఉన్న రహస్య పాపను ఒప్పుకోకుండా నువ్వు మౌనంగా నేను ఇంకా ఇలానే ఉన్నాను, మంచిగా ఉన్నాను నిన్ను మోసం చేసుకుంటే, అంటే ఖాళీ పాత్రని మూత బిగించేసి నదిలో పడేసినట్టు. చుట్టూ నీళ్లున్నా నీ యొక్క పాత్రలోకి నీళ్లు రావట్లా. మిగతా వాళ్ళు మూత తీశారు, బకెట్లు ముంచారు, బకెట్ల నిండా నీళ్లు మోసుకొని వెళ్ళిపోతున్నారు. ఎన్ని బకెట్లు నీళ్లు కావాలంటే అన్ని బకెట్లు నీళ్లు తీసుకుని వెళ్తున్నారు. మరికొంతమంది ఇత్తడి బిందెలు తెచ్చారు, మరికొంతమంది రాగి బిందెలు తెచ్చారు, ఇంకొంతమంది స్టీల్ బిందెలు తెచ్చారు. అందరి బిందెలు మూతలు తీసి వారు నింపుకొని నీటితో వెళ్తున్నారు. కానీ ఒక్కడి పాత్ర మాత్రం నింపబడట్లేదు. అది తేలుతూ ఉంది నీళ్ళలో. ఎందుకు ఆ విధంగా ఉందంటే అది మూతేసి పాత్ర వేసి పెట్టాడు. దేవుడు కూడా అదే అన్నాడు, ఒక తలాంతిస్తే మూతేసి పాత్ర వేసి పెడతావా, ఇంకొక తలాంతు చేసుకోవడం తెలియదా? ఒకరోజు దేవుడు నీతో మాట్లాడితే ఆ మాటలో నువ్వు ఫ్లరిష్ అవటం, ఆ మాటను బట్టి నిన్ను నువ్వు ఆత్మీయతలో ఫలింపు చేసుకోవడం నీకు రాదా? ప్రతిరోజు నీకు కొత్త బోధగానే ఉండాలా? ప్రతిరోజు మూలపాఠాలు నీకు నేర్పించాలా? ప్రతిరోజు నీకు కొత్త విశ్వాసం చెప్పినట్టు అన్నీ చెప్పాలా? నువ్వు పని చేస్తున్నప్పుడు ప్రతిరోజు నీ యజమానుడు ఈ పని చేయి ఆ పని చేయి రోజు చెప్పాలా? సంవత్సరం అంతా చెప్పాలా? నీకు తెలియదా? ఈ యజమానుడికి ఎందుకు కోపం వచ్చిందో తెలుసా? ఒకటిస్తే ఒకటే పెట్టాడంట, దాన్ని పాత్ర వేసి పెట్టాడు, మూతేసి పెట్టాడు. మార్పు లేని జీవితం. దేవుని కోపం వచ్చింది, పాతాళ బిలంలో నెట్టివేశాడంట. రెండిచ్చిన వాడు వాని వాని తలాంతులు కొలదే దేవుడు ఇచ్చాడు, శక్తికి మించింది ఇవ్వల. రెండిచ్చిన వాడు నాలుగు చేశాడు, నాలుగు ఇచ్చిన వాడు ఎనిమిది చేశాడు. చేయగలిగిన సామర్థ్యం ఉన్నా, సమయం ఉన్నా దాన్ని సద్వినియోగపరచుకోకపోతే దానివలన ఒకే రోజున హఠాత్తుగా నీ జీవితంలో నష్టాన్ని నువ్వు చవి చూసే అవకాశం లేకపోలేదు దేవుని బిడ్డ. అందువలన దేవుని హెచ్చరికలు మనం తీసుకోవాలి. దేవుని హెచ్చరికల్ని మనము ఈజీగా త్రోసివేయకూడదు, తీసి పడవేయకూడదు. ఇక్కడ మరికొంతమంది కూడా మనం చూద్దాం. ఇక్కడ ఇస్కరియోతు యూదా మత్తయి సువార్త 27:5 వచనంలో 12 మంది శిష్యులు కదా, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరే ఉన్నారు కదా, అయినా ఇతనికి ఎందుకు మారు మనసు రాలా? అయినా ఎందుకు ఇతనిలో దొంగ బుద్ధి ఉంది? అయినా ఎందుకు ధనాపేక్ష పోలా? అయినా ఎందుకు దేవుని రాజ్యాల గురించి దేవుడు అక్కడ ఉన్న శిష్యులు ఆలోచిస్తే ఇతను మాత్రం తన సొంత బ్రతుకుని బాగు చేసుకుందాం, సొంత రాజ్యం కట్టుకుందాం అనే ఆలోచనలోనే ఎందుకున్నాడు? మూత వేయబడిన స్థితి. వచ్చినప్పుడే బ్రతుకు బాగోలేదు, ఆలోచన బాగోలా, బుద్ధి బాగోలా, అవన్నీ కూడా డబ్బులు కనపడేసరికి అవి ఇంకా భయంకరంగా మారాయి. భయంకరంగా బుద్ధి మారిపోయింది, భయంకరంగా స్వభావం మారిపోయింది, భయంకరంగా ఆలోచనలు మారిపోయాయి. కానీ మనసును మార్చుకునే అవకాశం ఇచ్చిన దేవుని బోధ ఏమాత్రం ఎక్కించుకోలేదు ఇస్కరియోతు యూదా. 30 వెండి నాణేల కోసం మతి తప్పి ప్రవర్తించాడు. ఆ తర్వాత మనశ్శాంతిని పోగొట్టుకున్నాడు. నా రక్షకుడిని నేను ఇచ్చేశానే అని అప్పుడు పశ్చాత్తాపం వచ్చిందా? అప్పుడు ఆయన తొందరపడ్డాడు. పశ్చాత్తాపడి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి పేతురులాగా, ఒక దావీదులాగా పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుంటూ పోయేది. అక్కడ కూడా కంగారే, అక్కడ కూడా తొందరపడతానవే. పశ్చాత్తాపం వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి క్షమించమనాలి. కానీ అక్కడ కూడా తన సొంత నిర్ణయమే. అంటే నాణ్యాలు దొంగలించే టైంలో ఆయన సొంత నిర్ణయమే, ఆయన ఊరేసుకునే విషయంలో కూడా ఆయన సొంత నిర్ణయమే. ఏం చేసింది తుదకి ఆయన సొంత నిర్ణయం ఆయన్ని అలా మిగిల్చేసింది. ఈ లోకంలో ఈ రోజు మనం ఇస్కరియోతు యూదా గురించి చెప్పుకుంటే బాధగా అనిపిస్తుంది నాకైతే.
ఎందుకు అలాంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు? చావటానికి తొందరపాటే, బతకడానికి తొందరపాటే, దేవునికి హృదయం ఇచ్చే విషయంలో కూడా దూరస్తుడిగానే ఉన్నాడు. ఇలాంటి స్థితి ఎవరికి రాకూడదు ప్రభు. ప్రభు కూడా అన్నాడు, ఇలాంటి వాడు పుట్టకుండా ఉంటే మేలు, కానీ పుట్టాడు ఆల్రెడీ, పుట్టాడు ఆల్రెడీ అన్నాడు. నీ హృదయంలో ఇలాంటి చెడ్డ మాటలు, చెడ్డ విషయాలు పుట్టకుండా ఉంటే నయం. పుట్టాయా పుట్టాయా దూరం అయిపోకూడదు దేవునికి. ఏం చేయాలి? పశ్చాత్తాపపడాలి, క్షమాపణ అడగాలి, దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నీ చేతులు దోషంతో ఉన్నాయా, నిర్దోషంతో ఉన్నాయా? నీ కళ్ళు అపవిత్రత ఉన్నాయా, పవిత్రత ఉన్నాయా? నీ నోరు బూతులతో ఉందా? నీ నోరు మంచి వాటితో నింపబడిందా జీవంతో, లేదంటే వ్యర్థమైన వాటితో నింపబడిందా? నీ గుండె గదులు ఘోరమైన వ్యాధితో ఉందా, పరిశుద్ధతతో నింపబడి ఉన్నాయా? అపవాదికి చోటిస్తే అది నెమ్మది నెమ్మదిగా కల్మషంతో నింపబడుతుంది. దేవునికి చోటిస్తే అది ఫలించడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. అందువల్ల ప్రియులారా, ఈ మాటలు మీరు రాసుకోనండి, జ్ఞాపకం ఉంచుకోండి. ఆదికాండం 19వ అధ్యాయం 24 వచనం, సొదొమ గొమొర్రా ప్రజలు అపవాదికి అవకాశం ఇచ్చారు, అగ్ని పాలైపోయారు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం, నెబుకద్నెజరు అనే రాజు అయినప్పటికీ కూడా అహంకారము గర్వానికి చోటిచ్చాడు. గాడిదల మధ్యలో గడ్డి మేసి చివరికి ఎన్నో సంవత్సరాల తర్వాత బుద్ధి వచ్చినప్పుడు పశ్చాత్తాపడి దేవుని క్షమాపణకి కోరుకొని మళ్ళా సింహాసనాన్ని అధిరోహించాడు. పశ్చాత్తాపంలో ఉన్న శక్తి అలాంటిది. ఈరోజు మనం పశ్చాత్తాప ప్రార్థన చేయబోతున్నాం, ఒప్పుకోలు ప్రార్థన చేయబోతున్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నేను ఒప్పుకోలే ప్రార్థన. అపవాదికి చోటిస్తే దేవుని దగ్గర క్షమాపణ అడుగుతాను, వారు చేపకెత్తండి. ఉన్న పాటన అలాంటి వాళ్ళు లేచి నిలబడండి. ఈ ప్రార్థనతో మనం ముగించుకోబోతున్నాం. అపవాదికి మీరు చోటి ఇచ్చినట్లయితే మరి దేవుని సన్నిధిలో ఒప్పుకోండి దైవజనమా. బిలాము మరి దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు చివరికి శిక్ష వచ్చినప్పుడు. దావీదు తను చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. హిజ్కియా నా దోషాలుంటే ఏమైనా క్షమించి నా రోగం తీసివేసి నాకు ఆయుష్ను పొడిగించు ప్రభా అని ఒప్పుకున్నాడు. సీమోను పేతురు 3 సార్లు అబద్ధమాడిన దేవుని సన్నిధిలో ఒప్పుకొని మరి కృప పొందుకున్నాడు. సిలువ మీద దొంగ కూడా ఉన్నాడు. ఇద్దరు దొంగలో ఒక దొంగ కఠిన హృదయం, మరొక దొంగ పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడు, దైవాశీర్వాదాలు పొందుకున్నాడు. అయితే దైవాశీర్వాదాలు పొందుకోకుండా కప్పుకోవటం వలన నష్టపోయినటువంటి వారు కూడా ఎంతో మంది ఉన్నారు దైవజనమా. కయీను ఒప్పుకోలేదు, కయీను తన పాపాన్ని దాచాడు, దేవుని శాపానికి గురయ్యాడు. ఆకాను చేసిన దొంగతనాన్ని మరి దాచిపెట్టాడు, చివరికి ఇంటిల్ల పాదికి శాపం తెచ్చిపెట్టాడు, పాడైపోయాడు. గేహజీ దేవుని ఇంట్లో ఉంటూనే దేవుని సొమ్మును దొంగతనం చేశాడు, కుష్ఠరోగం వచ్చింది, కుష్టు వ్యాధితో నశించిపోయాడు. అది ఎంత ప్రమాదకరమైన పరిస్థితో. మరి ఆ సమరయా స్త్రీ కూడా ఆమె దేవుడు నువ్వు తప్పు చేశావని చెప్పేంత వరకు కూడా కప్పే పెట్టుకుంది. అవునమ్మా, నీకు వివాహం కాని మాట నిజమే, కానీ నీకు ఇంతమంది భర్తలు ఉన్నారని దేవుడు చెప్పాక అప్పుడు ఆవిడ ఒప్పుకుంది. కానీ అప్పటి వరకు కూడా దాచుకుని ఆమె ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అననీయ సఫీరా వీరిరువురు కూడా దేవుని సన్నిధిలో మొక్కుబడులు చెల్లించుకుంటామని వారు మాట ఇచ్చారు, కానీ వారు కూడా అబద్ధమాడారు. దాని పర్యవసానం వారికి ఎంతో బాధాకరంగా ముగింపనేనున్నది. ఈ రోజున ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దైవజనమా, పశ్చాత్తాప ప్రార్థన. నువ్వెంత ఉపవాస ప్రార్థన చేస్తున్నా నీ హృదయము దేవుని సన్నిధిలో సరి చేసుకోకపోతే, ఒప్పుకోకపోతే, అపవాదికి ఎక్కడ చోటు ఇచ్చావో ఆ విషయంలో నువ్వు తిరిగి మళ్ళీ దేవుని తట్టు తిరగకపోతే ఫలితం తక్కువ, ఫలితం తక్కువ ఉంటుంది. అలా వద్దు ప్రభా, నాకు అలా వద్దు ప్రభా, నేను ఉన్న పాటు నీ సన్నిధిలోకి వస్తున్నాను నాయనా, నేను ఒప్పుకున్నాను, ఎందుకంటే నన్ను ఎరిగిన దేవుడు నీవు నాయనా అంటూ నువ్వు మనసు విప్పి మనపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రభుతో మాట్లాడుతూ ఉంటే కృప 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 కృప, దేవుని కృప నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తుంది. ఈ ప్రారంభ దినమును మనందరము కూడా హృదయాల్లో తగ్గించుకుందాం. నీ హోదా ఏదైనా, నీ జ్ఞానం ఎంతైనా, నువ్వెంత ధనవంతుడివైనా, నువ్వెంత బీదవాడివైనా, నువ్వెంత విద్య లేని వాడివైనా, నువ్వెంత విద్యావంతుడివైనా, దేవుని బిడ్డ ప్రభు అనంతమైన జ్ఞానము కలిగిన వాడు, ఆయన మాటలు నీ హృదయాన్ని తాకుతున్నాయి కదా, ఆయన మాటలు నీ హృదయాన్ని మండిస్తున్నాయి కదా. ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తుండగానే ప్రభు అయిన దేవుడు ఇంతవరకు ఏ చీకటి శక్తులైతే నీ జీవితాన్ని ఛేదించి నీ జీవితాన్ని దుఃఖం.